ఇది గణపతి ప్రార్థన. ప్రతి పిల్లవాడికి, తల్లికి, ఇంటిల్లిపాదికి ఈ పద్యం రావాలి. వస్తే ఇందులో ఎంత మాధుర్యం ఉన్నదంటే, కొండక గుజ్జు రూపమున ఆయన ఇంటే ఉంటాడు, కానీ కోరిన విద్యలు ఏమి కోరు. అయ్యా నేను ఇస్రోలో పనిచేస్తున్నా, ఇస్రో విజ్ఞానం ఆయన ఎట్లిస్తాడు? ఆయనకు తెలియని విజ్ఞానం ప్రపంచంలో లేదురా నాయన. ఇస్రో ఏం పని చేస్తుందో, ఎందుకంటే గగనములో ఉద్భవించిన వాడు ఆయన, జలాల్లో ఉద్భవించినాడు ఆయన. జలాంతర్గామి ఎలా వెళ్ళాలో ఆయనకే తెలుసు. అది ఏమి ఇబ్బంది లేకుండా మళ్ళీ జలాంతర్గామి క్షేమంగా ఉండాలంటే ఆయన అనుగ్రహమే కావాలి. ఎందుకంటే నీళ్లు మొత్తం పీల్చగలడు, నీళ్లు మొత్తం చిమ్మగలడు, ఏదైనా చేయగలడు ఆయన. ఆకాశంలోనే పుట్టాడు, శబ్దస్వరూపుడు గణపతి. మొట్టమొదటిగా ఆకాశంలో పుట్టాడు. అందుకని ఆకాశమేమి, జలమేమి, భూమి ఏమి, మట్టి, మట్టితో వినాయకుడు, భూమి పంచభూతములకు సంబంధించిన వాడు ఆయన. పంచభూతాల మించి ప్రపంచంలో ఏమున్నాయి? పంచభూతాలు సూర్యచంద్రుడు, ఏ మనము, అన్నిట్లో ఆయన ఉన్నాడు, లేని చోటు లేదు. అందువల్ల కోరిన విద్యలకెల్లా వజ్జ అంటే గురువు, వజ్జవై ఉండేడు పార్వతీ తనయ. ఆయన శివుడి శివకుమారుడు అని చెప్తారు, కానీ పార్వతీ తనయుడు అంటే ఎక్కువ ఇష్టం ఆయనకి, అమ్మ కొడుకు ఎక్కువగా ఆయన. ఎందుకంటే అమ్మ స్నానం చేస్తూ చేస్తూ పసుపు రాసుకుంటూ రాసుకుంటూ తెలియకుండా రూపం తయారు చేసింది, ఒక రూపం వచ్చింది. అరే వీడు చాలా బాగున్నాడే అని ముచ్చట పడింది ఆమె, జగజ్జనని కదా, ప్రాణం పోసింది. ఒక రూపం వచ్చింది, ఒక కర్ర చేతికి ఇచ్చింది, అది పట్టుకొని శూలం పట్టుకొని కూర్చున్నాడు. శివుడు వచ్చాడు. ఇంతవరకు ఆయన అమ్మవారు తయారు చేసింది, శిరస్సును మాత్రం తీసి కొత్తది పెట్టాడు స్వామి. అంటే ఇక్కడి నుంచి ఆయన రూపం ఇచ్చాడు. ఇక్కడికేమో శివసుతుడు, ఇక్కడి నుంచి గౌరీసుతుడు ఆయన. గౌరీపుత్రుడు, శివపుత్రుడు, రెండు రూపాలు. అది గణపతి. అందువల్ల కోరిన విద్యలు ఇవ్వగలిగినటువంటి మహానుభావుడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.